హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి నేను బొప్పాయి మొక్క అయితే ఉందండి మా ఇంటి దగ్గర. ఈ బొప్పాయికాయలు అయితే తినడానికి ఆరోగ్యానికి చాలా మంచిదండి. తినడానికి కూడా చాలా రుచికరంగా ఉంటాయి. మనకి బొప్పాయి కాయలు కూడా మనకి కర్రీ చేసుకొని తింటారండి చాలామంది, అది ఆరోగ్యానికి చాలా మంచిది. తర్వాత వచ్చేసి ఈ బొప్పాయిలోని రకరకాల విటమిన్స్ అయితే ఉన్నాయి. చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా ఎవరైనా సరే ఈజీగా తేలిగ్గా తినవచ్చండి. డైజెషన్ కూడా చాలా ఫ్రీగా అవుతుందండి బొప్పాయి తినడం వల్ల. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ మీ ఇంటి దగ్గర బొప్పాయి మొక్క అనేది పెంచుకోండి. మా ఇంటి దగ్గర అయితే చాలా పెంచాను నేను. అవి కాయలు కూడా కాస్తున్నాయి. ఎలా కాస్తున్నాయి ఈ వీడియోలో చూపిస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి ఫ్రెండ్స్. మీకు ఇక్కడ చూసినట్టయితే ఇది మా బొప్పాయి మొక్క అండి. చూసారు కదా ఎలా పండిందో కాయ అనేది. మంచి టేస్ట్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి. పెద్ద పెద్ద సైజులో కాయలు అయితే కాసాయి. ఇలా పైకి కాసుకుంటూ వెళ్తున్నాయండి. ఇంకా మేము ఇంకా కట్ చేసాము, ఇంకా కిందనే కూడా కాసి ఉండేవి. ఇటుపక్క కట్ చేసేసామన్నమాట. ఇక్కడ కట్ చేసేయడం వల్ల కొంచెం తగ్గినాయి. ఇక్కడ కూడా ఒకటి ఉండేది. ఈ బొప్పాయిలు అనేవి చాలా ఆరోగ్యానికి మంచిదండి. ప్రతి ఒక్కరు మీ ఇంటి దగ్గర ఏమైనా చిన్న ప్లేస్ ఉన్నా కానీ తప్పనిసరిగా అయితే వేసుకోండి. వేసుకొని అయితే ఇలా నీట్గా బొప్పాయికాయలు అనేది పండించుకోండి. పండించుకొని తినండి, ఆర్గానిక్గా చాలా మంచిది. మనకి మామూలుగా చాలామంది అయితే మొగ్గక ముందే తెంపేస్తారు. పరువెక్కక ముందు తెంపేసి కార్బేటర్ అని ఇలాంటి రకరకాల కెమికల్స్ వాడి అవి కొంచెం ఎల్లో కలర్లో వచ్చేటట్టు చేసి అయితే అమ్ముతారు. కానీ అవి పెద్ద టేస్ట్ అయితే ఉండవు. అవి తినడం కూడా ఆరోగ్యానికి అంత మంచిది అయితే కాదు. మీరైతే ఇలా న్యాచురల్గా పండించుకొని ఇంటి దగ్గరే హ్యాపీగా అలా ముగ్గిన తర్వాత చిన్న పడవెక్కిన తర్వాత మనం కట్ చేసుకోవచ్చు. ఇది ఆల్రెడీ ముగ్గిందండి. మీది కట్ చేసిన తర్వాత ఒక 2 డేస్కి కానీ 1 డేకి కానీ ఇది మెత్తగా అయిపోద్ది. మనం ఇప్పుడు చెక్కేసుకొని నీట్గా హ్యాపీగా తినొచ్చు. చాలా అయితే రుచికరంగా ఉంటాయి బొప్పాయికాయలు కూడా. మనకి డైజెషన్ అనేది చాలా ఫ్రీగా అవుతుందండి. చాలా ఫ్రీ డైజెషన్ అవుతుంది. కడుపులో ఉన్న ఏమైనా వేస్ట్ మొత్తం కూడా బయటకు కొట్టేస్తుంది. నీట్గా హెల్తీగా ఉంచుతుంది ఆరోగ్యం అనేది. తప్పనిసరిగా అయితే ఫ్రెండ్స్ మీరు అయితే బొప్పాయికాయ అనేది తినండి. కనీసం వారానికి ఒకటి ట్రై చేయండి, లేదంటే నెలకు ఒకసారైనా సరే బొప్పాయికాయ అనేది తినండి. తప్పనిసరిగా తినాలి. మాకు ఇంకా అక్కడ మొక్కలు అయితే ఉన్నాయి. మీకు అక్కడ బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఆ మొక్కలు ఉన్నవి. అక్కడ కూడా వెళ్తాను, వెళ్ళి అయితే మీకు చూపిస్తాను. ఆ కాయలు కూడా మంచి బాగా కాసేయండి, చాలా అయితే బాగున్నాయి. ఇప్పుడు అక్కడికి వెళ్దాము. అక్కడికి వెళ్ళి అయితే చూడండి. నేనైతే అప్పుడు వేసి ఛానల్ అయింది మేము వేసి. ఇప్పుడైతే కాయలు అయితే కాస్తున్నాయి. కాకపోతే ఇక్కడ ఒక రోడ్డు అయితే ఉందండి. ఆ రోడ్డు ఉండడం వల్ల కొంచెం కాయలు అనేవి చాలామంది అయితే కట్ చేసుకొని వెళ్ళిపోతున్నారు. కట్ చేసుకొని వెళ్ళిపోయినా కానీ మాకైతే అప్పుడప్పుడు దొరుకుతున్నాయండి. ఒక నెలకు ఒక 4-5 కాయలు అయితే కోసుకోవడానికి కట్ చేసుకోవడానికి అయితే ఉంటున్నాయి. చూడండి ఇక్కడ రోడ్డు అయితే ఉంది. ఈ బొప్పాయికాయ చెట్టు అయితే మరీ ఎక్కువగా కాసింది ఫ్రెండ్స్. చూడండి చాలా ఎక్కువగా అయితే కాసింది. కాయలు కూడా పెద్ద సైజులో ఉన్నాయి. మీకు దగ్గర నుంచి చూడండి.
చూశారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఎంత పెద్ద కాయలు అయితే ఉన్నాయో, చాలా సైజ్ అయితే చాలా పెద్దవి ఉన్నాయండి. మీకు కనిపిస్తున్నాయో లేదో తెలియదు కానీ నాకైతే ఇక్కడ బాగా కనిపిస్తున్నాయి. చాలా క్లియర్గా చాలా ఎక్కువ సంఖ్యలో అయితే ఉన్నాయి. మీరు చూడండి, అక్కడ ఒకటి ఉందండి. మీకు బ్యాక్ సైడ్ చూడండి ఫ్రెండ్స్, బ్యాక్ సైడ్ కూడా అక్కడ ఒకటి అక్కడ ఒకటి రెండు అయితే ఉన్నాయి. ఆ రెండు కూడా బొప్పాయి కాయలే, నిండా కాయలు అయితే ఉన్నాయండి. తర్వాత వచ్చేసి బయట ఇంకోటి ఉందండి, ఆ బయట కూడా ఇంకోటి ఉంది. మీరు అక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక అక్కడైతే ఒకటి ఉంది. ఇక మేము సరదాగా వేసామండి. సరదాగా వేస్తే ఈ మంచి సీరియస్గా కాసాయి, చాలా బాగున్నాయి. మాకు కూడా కాయలు అనేది బాగా వస్తున్నాయి. ఇక అక్కడ ఒకటి ఉంది ఫ్రెండ్స్, దీని నిండా కూడా కాయలు అయితే ఉన్నాయి. మేమైతే పశువులు ఉన్నాయండి మాకు, పశువులు ఎరువు అయితే వేసి బాగా పండించేవాళ్ళమి. ఆ పొలాలు కానీ ఏమైనా ఏ పశువులు ఎరువు వేయడం వల్ల మంచి క్రాప్ అయితే వస్తుంది. చాలా ఆర్గానిక్గా అయితే పండేయండి, చాలా చాలా ఆర్గానిక్గా అయితే పండేయి. మేమైతే బాగా పరువు ఎక్కిన తర్వాత కట్ చేస్తామండి. మనకు పరువు ఎక్కిన తర్వాత కట్ చేస్తాం. మామూలు కాయలప్పుడు కట్ చేసి మొగ్గేయం. చాలామంది అయితే కోసుకెళ్ళిపోయినా కానీ మిగిలినవి అయితే మాకైతే ఉంటున్నాయి. చాలా టేస్ట్ అయితే వస్తున్నాయండి. ఈ బొప్పాయిల్లో కూడా కొన్ని రకాలు అయితే ఉన్నాయి. అందులో మీకు రౌండ్గా ఉంటుందండి బొప్పాయి. మీరు ఇక్కడ చూసారు కదా, ఆ బొప్పాయి అయితే మీకు మంచి టేస్ట్ అయితే ఉంటుంది, బాగుంటుందండి. సరే, వీడియో అయితే మీకు నచ్చితే లైక్ అయితే చేయండి, లేకపోతే లేదు. సరే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో ఏమైనా కలుస్తాను మీకు వీలైతే.